మహిళల వన్డే వరల్డ్ కప్లో కాసేపట్లో కీలక ఫైట్ జరగనుంది. మధ్యాహ్నం 3 గంటలకు చిరకాల ప్రత్యర్థులు భారత్ పాకిస్తాన్ తలపడనున్నాయి. కొలంబో వేదికగా దాయాదుల పోరు జరగనుంది. ఇప్పటికే భారత మహిళల జట్టు తొలి మ్యాచ్లో శ్రీలంకను ఓడించింది. తొలి విజయంతో జోష్లో ఉంది. ఇవాల్టి మ్యాచ్లోనూ విజయం సాధించాలని భారత అమ్మాయిలు పట్టుదలగా ఉన్నారు. ఏ రకంగా చూసుకున్నా ఈ మ్యాచ్లో భారత్దే ఫేవరెట్. ప్రతీకా రావల్, స్మృతి మంధాన, హర్లీన్ డియోల్, హర్మన్ప్రీత్ కౌర్, దీప్తి శర్మ, అమన్జోత్ కౌర్, రిచా ఘోష్లతో 8వ స్థానం వరకు భారత బ్యాటింగ్ చాలా బలంగా పటిష్టంగా ఉంది. గత మ్యాచ్లో దీప్తి, అమన్జోత్ హాఫ్ సెంచరీలు చేశారు. దీప్తి, శ్రీచరణి, స్నేహ రాణా బౌలింగ్లో కీలకం కానున్నారు. పాక్ గత మ్యాచ్లో బంగ్లాదేశ్ చేతిలో చిత్తుగా ఓడి ఢీలా పడింది. ఆ మ్యాచ్లో పాక్ 129 పరుగులకి ఆలౌట్ అవ్వడం ఆ జట్టు బ్యాటింగ్ బలహీనతను తెలియజేస్తోంది. ఇక హెడ్ టు హెడ్ రికార్డ్స్ విషయానికొస్తే టీమిండియాదే వన్ వే ట్రాఫిక్. ఇప్పటి వరకు ఇరు జట్లు వన్డేల్లో 11 సార్లు తలపడితే అన్నింటా భారతే గెలుపొందింది. పాక్ ఒక్కటంటే ఒక్క మ్యాచ్లోనూ గెలవలేదు. ఇవాల్టి మ్యాచ్లోనూ నెగ్గి తమ ఆధిపత్యాన్ని కొనసాగించాలని హర్మన్ప్రీత్ సింగ్ భావిస్తూ ఉంది. ఇటీవల ఆసియా కప్లో పాకిస్తాన్ ఆటగాళ్లకు భారత క్రికెటర్లు షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం చర్చనీయాంశమైంది. నేటి మ్యాచ్లో అమ్మాయిల జట్టు కూడా అదే విధానాన్ని ఫాలో కానున్నట్టు తెలుస్తోంది. పాక్ క్రీడాకారిణులతో భారత క్రీడాకారిణులు కరచాలనం చేయరని పేర్కొన్నాయి.